సింగూరు ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీళ్లను కిందికి ఇడిచిపెడుతుర్రట. మొన్నటిదాకా పడ్డ వానలకు సింగూరు జలాశయం కూడా నిండుకుండ లెక్క నిండు అని నిండుకున్నదట. నీళ్ళంటే నీళ్ళే, మస్తుగంటే మస్తుగా వచ్చినాయట. మరి ఆఫీసర్లు ఎన్ని గేట్లు ఎత్తిర్రు ఏం కథ అంటారా? ఏమో మరి ఆడదాకా పోయి అన్ని ముచ్చట అరుచుకుందాం పరి. అగో దవాఖాన్ల మంత్రి దామోదర సారు చేతుల శాట పట్టుకొని శానిగా పసుపు కుంకుమ గంగలయ్యి వేసిండు. మా గండాలు కానీ వాపాలే తల్లి, పాడి పంటలు చల్లగుండాలే, సింగూరు ప్రాజెక్టు కిందున్న ప్రజలంతా చల్లగా బతకాలే అని మనసులో తలుచుకుంటేనే ఇట్లా గేట్ల కాడ శాట ఇడిచిపెట్టినట్టున్నాడు. మరి damodara raja narasimha సారు అగ్రకులాలలో అణచివేతలు ఇప్పటికైనా తగ్గిపోవాలి. మా బహుజన, గిరిజన, హరిజన, సబ్బండ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలలో మంచిగా ఉండాలని కూడా మొక్కుకోవచ్చు. అయ్యా మంత్రి గారు, మీరు ఇట్లా జలాశయాలకు పూజలు చేసుడు మంచిగానే ఉన్నది. ఓ దిక్కు సర్కారు దవాఖాన్లల్లో సవలతులు చక్కగా లేవని పబ్లిక్ పరిశాన్ పరిశాన్ అవుతుర్రు. పేరుకు మొన్న రెండు దినాలు రెండు దవాఖాన్లు తిరిగి తిరిగి మళ్ళా ఎన్ని రోజుల కట్యాంకల పోతారు సారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.